ఈ వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.
స్త్రీలు ఎన్ని గాజులు వేసుకుంటే సంపూర్ణ లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది? స్త్రీలు ఎప్పుడూ కూడా పంచమాంగళ్యాలను ధరించాలని మనకు ప్రాచీన గ్రంథాలు అలాగే తాళపత్ర నిధి చెబుతుంది. స్త్రీలు ఎప్పుడు 5 వస్తువుల్ని ధరించాలి. సుమంగళి స్త్రీలు పసుపు, కుంకుమ, పూలు, గాజులు, మెట్టెలు, మాంగల్యం. 5 వస్తువులలో గాజులు కూడా అతి ముఖ్యమైనవి. స్త్రీలు ఎన్ని గాజులు ధరించాలి? ఏ రంగులో ఉన్నటువంటి గాజులను ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది? గాజులో మార్చుకునేటప్పుడు ఎటువంటి నియమనిష్టలు పాటించాలి? విరిగిపోయినటువంటి లేదా పగిలిపోయినటువంటి గాజులని ఏం చేయాలి అనేటువంటి విషయాలను తెలుకుందాం. స్త్రీలు, పురుషులు చాలా మంది చేతికి దేవుడు బొమ్మ ఉన్నటువంటి ఉంగరాన్ని ధరిస్తూ ఉంటారు. ఈ మధ్యన చేతికి అమ్మవారు కావచ్చు, లక్ష్మీదేవి కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, గణేశుడు కావచ్చు, ఇలా దేవుడి యొక్క ప్రతిరూపాన్ని ఉంగరం పైన ముద్రించి చేతికి ధరిస్తూ ఉంటారు. స్త్రీలు మట్టి గాజులు కలపకుండా బంగారు గాజులు ఎప్పుడూ కూడా ధరించకూడదు. మట్టి గాజులు అంటే లలిత పరమేశ్వరికి, పార్వతీదేవికి చాలా ఇష్టమట. కాబట్టి స్త్రీలు బంగారం గాజులతో పాటు కనీసం 2 మట్టి గాజులునైనా తప్పనిసరిగా ధరించాలి. స్త్రీలు ప్రతినిత్యం కూడా మట్టి గాజులను ధరించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ఆడవాళ్ల అందంగా ముస్తాబవడంతో పాటు చేతులకు నిండుగా గాజులను వేసుకోవడం సాంప్రదాయం. ఆడవారికి ఇష్టమైన ఆభరణాలలో గాజులు కూడా ఒకటి అనే చెప్పాలి. అందుకే పెళ్లి అయిన ప్రతి స్త్రీ చేతులకు నిండుగా గాజులను వేసుకుంటారు. ఈ గాజులే స్త్రీ సౌభాగ్యాన్ని సూచిస్తాయి. కొందరు ఆడవాళ్లు ప్రస్తుత యుగంలో చేతులకు గాజులను వేసుకోవడం అనేది నామోషీగా ఫీలవుతున్నారు. చాలా తక్కువ మంది మాత్రమే ఖచ్చితంగా గాజులను ధరిస్తున్నారు. ఇక ఆఫీస్కు వెళ్లే ఆడవారు మాత్రం ఒక చేతికి వాచ్, మరో చేతికి గాజు మాత్రమే వేసుకుంటున్నారు. మరికొందరు ఆడవారైతే కేవలం పెళ్లిల్లో, పండుగలు, ఫంక్షన్లకు మాత్రమే గాజులు వేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇక ఆడవాళ్లు ఏ రంగులో ఉన్న గాజులను ధరించడం శుభప్రదం అంటే ఆకుపచ్చ, పసుపు, ఎరుపు రంగు ఉన్నటువంటి ధరించడం చాలా శుభప్రదం. ఆకుపచ్చ రంగు గాజులు అంటే పార్వతీదేవికి, లలితాదేవికి చాలా ఇష్టమట. అలాగే లక్ష్మీదేవికి పసుపు, ఎరుపు గాజులు అంటే చాలా ఇష్టం. గులాబీ రంగులో గాజులు, ఎరుపు, పసుపు గాజులు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఈ రంగు గాజులు అనేది ధరించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. గాజులను గురువారం ధరించడం చాలా శుభప్రదం. ఈ రోజున కొత్త గాజులని ధరించినట్లయితే సుమంగళియోగం కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి.
మంగళవారం రోజున ఎటువంటి పరిస్థితుల్లోనూ స్త్రీలు కొత్త గాజులని ధరించకూడదు. సోమవారం, బుధవారం, శనివారం రోజులలో మార్చుకోవచ్చు. గాజులనే వేసుకునేటప్పుడు తప్పకుండా ఒక నియమాన్ని పాటించాలి. ఒక దారాన్ని తీసుకుని ఆ దారానికి పసుపు రాసి దాన్ని చేతికి చుట్టుకుని అప్పుడు మాత్రమే గాజులను తీసేయాలి. పూర్తిగా అన్ని గాజులని తీసేయకూడదు. చాలామంది బట్టలు ఉతికేటప్పుడు గాజులు పగిలిపోతాయని పూర్తిగా తీసేసి ఉతుకుతూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ఒకవేళ మీరు గాజులు పూర్తిగా తీసేసినట్లయితే మీకు ఆర్థిక సమస్యలు అనేవి పెరిగిపోతాయి. ఇకపోతే గాజులు చిట్లిపోయినా, పగిలిపోయిన వాటిని తీసుకెళ్లి డస్ట్బిన్లో పడేస్తూ ఉంటారు. అలా పొరపాటున కూడా చేయకండి. ఇంతవరకు మీ చేతికి ఉన్నటువంటి గాజులు ఎంతో పవిత్రమైనవి. సాక్షాత్తు మీరు భగవంతుని దగ్గర పెట్టి పూజించి మీరు ధరించారు. గాజులు అలా పారికుండా ఎవ్వరు తొక్కనటువంటి ప్రదేశంలో గాని, నదిలో గాని, చెరువులో గాని వేయడం చాలా మంచిది. స్త్రీలు ఎన్ని గాజులు ధరిస్తే శుభప్రదం అంటే కుడి చేతికి 6, ఎడమ చేతికి 6 గాజులు, మొత్తం 12 గాజులు ధరిస్తే చాలా శుభప్రదం. ప్రస్తుతం సమాజంలో ఒక్కొక్క గాజు ధరించడం ఎక్కువగా అలవాటు అయిపోయింది. కానీ అలా అస్సలు ధరించకూడదు. కనీసం ఒక్కో చేతికి 3 3 గాజులైనా వేసుకోవాలి. అంటే మొత్తం 6 గాజులనైనా వేసుకోవాలి. అలా కూడా కుదరని పక్షంలో కనీసం ఒక్కో చేతికి 2 గాజులైనా ధరించాలి. మీరు ఎప్పుడు పుట్టింటికి వెళ్ళినా పుట్టింటి వాళ్ల దగ్గర నాకు మట్టి గాజులు కొనివ్వండి అని అడగండి. మీరు పుట్టింటి దగ్గర నుంచి మట్టి గాజులను తెచ్చుకుంటే మీకు మంచి సౌభాగ్యం కలుగుతుంది. అలాగే కొనిచ్చినటువంటి పుట్టింటి వాళ్లకు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే పుట్టింటి వాళ్ళు సుఖసంతోషాలతో ఉంటారు. ముఖ్యంగా మీరు ధరించిన గాజులని తీసి వేరే వాళ్లకి అస్సలు ఇవ్వకూడదు. ఒకవేళ మీరు అలా ఇస్తే కనుక మీ సౌభాగ్యాన్ని వేరే వాళ్లకి పంచి ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి మీరు ధరించినటువంటి మాంగల్యం, పూలు, బొట్టు, గాజులు వేరే స్త్రీలకు పొరపాటున కూడా అస్సలు ఇవ్వకూడదు. పాయింట్. ఇంకొంతమంది స్త్రీలు ఒక చేతి గాజులు వేసుకుని మరో చేతికి వాచి పెట్టుకుని ఉంటారు. కాని అలా కూడా అస్సలు చేయకూడదు. పాయింట్. ఎరుపు రంగు గాజులు వేసుకుంటే సుమంగళితత్వం. మీ పనులన్నీ కూడా కాన్ఫిడెన్స్తో చేస్తారు. ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగంలో విశేషంగా రాణిస్తారు. పసుపు కలర్ గాజులు వేసుకుంటే సొసైటీలో మీకు మంచి పేరు వస్తుంది. బంగారు రంగు ఉన్నటువంటి మట్టి గాజులు వేసుకుంటే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. స్త్రీలు ఇనుప, స్టీలు, ప్లాస్టిక్ గాజులను పొరపాటున కూడా ధరించకూడదు.
ఇనుము అనేది దరిద్ర స్త్రీదేవతకు ప్రతినిధి. ఈమెకు ఇంకొక పేరు ఇనుప గజ్జల తల్లి. కాబట్టి ఇనుప గాజులను ధరించడం ద్వారా ఆర్థిక సమస్యలు కలుగుతాయి. వెండి గాజులను అస్సలు ధరించకూడదు. నలుపు రంగు గాజులు అస్సలు ధరించకూడదు. నలుపు అంటే శనీశ్వరుడికి ఇష్టం కాబట్టి కలి దోషం చుట్టుకుంటుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా గాజులు ధరించేటప్పుడు ఈ నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో అంత శుభమే జరుగుతుంది. చాలామంది దేవుడు బొమ్మలు ఉన్నటువంటి ఉంగరాలని చేతికి ధరిస్తూ ఉంటారు. ధరిస్తే తప్పు కూడా లేదు. భగవంతుడి మీద ఎక్కువ ప్రేమ, అభిమానం ఉన్నవాళ్లు ఎలా భగవంతుని ధరిస్తారో అలా ధరించడం మంచిదే. అప్పుడే తెచ్చిన ఉంగరాన్ని శుద్ధి చేసుకోవాలి. ఎందుకంటే బంగారంలో కలిపురుషుడు ఉంటాడు. శుద్ధి అంటే ఎలా చేయాలి? కొన్ని నీళ్లు తీసుకుని కాస్త పసుపు వేసి ఒక తులసి దళం వేసి ఆ పసుపు నీళ్లలో బంగారాన్ని బాగా కడగాలి. ఆ తర్వాత పాలతో కడగాలి. పాలలో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే అమ్మవారిని లక్ష్మీ క్షీరసముద్ర రాజతనయం శ్రీరంగధామేశ్వరం దాసీభూత సమస్తదేవాయ అనే లక్ష్మీదేవికి ప్రతినిత్యం మనం నమస్కారం చేస్తాం కదా. అందుకే పాలతో కడిగినట్లయితే ఆ పని దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ఆ తర్వాత మంచినీళ్లతో కడిగి ఎక్కడైనా దేవాలయాల్లో భగవంతుని పాదాల దగ్గర ఉంచి పూజ చేయించి ఆ తర్వాత ధరించడం చాలా మంచిది. లేకపోతే మీ ఇంట్లోనే చక్కగా మీ ఇష్టదైవం పాదాలు చెంత ఉంచి చక్కగా పూజ చేసి ఆ తర్వాత మీరు ధరించడం చాలా శుభప్రదం. చాలామంది ఉంగరం ధరించేటప్పుడు దేవుణ్ణి తలకిందులుగా ధరిస్తుంటారు. అలా ధరించకూడదు. మనం వేలుకు పెట్టుకునేటప్పుడు దేవుడు పాదాలు భూమి వైపు చూస్తూ ఉండాలి, తలపైకి ఉండాలి. దేవుడు ఉంగరాన్ని ధరించినప్పుడు మాంసాహారాన్ని స్వీకరించకూడదు. దేవుడు బొమ్మ ఉన్నటువంటి ఉంగరాన్ని ఎడమ చేతికి ధరిస్తుంటారు. అలా చేయకూడదు. ఎందుకంటే కాలవృత్యాలు తీర్చుకునేటప్పుడు ఈ ఎడమ చేతిని వాడుతూ ఉంటాం కదా. అలా ఎడమ చేతికి ధరిస్తే దేవుడిని ఆ గౌరవపరిచినట్లే అవుతుంది. అది మహా అపరాధము. ఉంగరం వేలు లేదా మధ్య వేలుకు మాత్రమే దేవుడు ఉంగరాన్ని ధరించాలి. కాకపోతే మాంసాహారం తినేటప్పుడు ఈ ఉంగరాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. స్త్రీలు కూడా భగవంతుడు ఉంగరాన్ని చేతికి ధరించవచ్చు. ఏటి సూతకంలో ఉన్న వాళ్లు కూడా దేవుడు ఉంగరాన్ని చక్కగా ధరించుకోవచ్చును. స్త్రీలు నెలసరి సమయం ఉన్నప్పుడు ఆ భగవంతుని ఉంగరాన్ని తీసి పక్కకు పెట్టాలి. మళ్లీ 5 రోజు తలస్నానం చేసినా పసుపు నీళ్లలో పాలలో కడిగి మళ్లీ భగవంతుడు పాదాల దగ్గర పూజ చేసుకుని కళ్లకు అద్దుకుని మళ్లీ ధరించడం చాలా శుభప్రదం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.